Hello friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా let's get into the video. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ హైడ్రా. హైడ్రా ఒక మంచి ఆశయంతో మొదలైన మిషన్ ఇప్పుడు గాడి తప్పుతుందా అన్న అనుమానం కలుగుతుంది. చెరువులు, నాలాలు, కుంటలు, water beds and water bodies కాపాడటానికి ఒక చక్కని ప్రయత్నం. దాన్ని అందరూ అభినందించాల్సిందే. కానీ ఇక్కడ ఒక మౌలికమైన ప్రశ్న ఉత్పన్నమవుతుంది. చెరువులు కాపాడడం కన్నా ఒక పేదవాడి బతుకు కాపాడడం అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్ కదా. ఇవాళ నేను ఈ వీడియో రికార్డ్ చేసే సమయానికి హైడ్రా నూట పన్నెండు ఎకరాల భూమిని హైదరాబాద్లో రికవర్ చేసుకుంది. మనమందరం ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఇది ఒక bold, daring and dashing decision, కాదని ఎవ్వరూ అనలేరు. కానీ మధ్యతరగతి జీవులు నలిగిపోవడమే కాదు, జీవితాలు కూడా నాశనం అవుతుంది. నిలువ నీడ లేకుండా పోతుంది. సగటు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి జీవి రోడ్డు పాలు, డబ్బులేమో రాళ్లపాలు అవుతున్నాయి కదా. ఇక్కడ జనం కూడా వర్గాలుగా విడిపోయారు. సీఎం రేవంత్ రెడ్డి ఆయన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఇది మంచి నిర్ణయం అని, దీని యొక్క రిజల్ట్స్ అందామా, బెనిఫిట్స్ అందామా, పర్యవసానాలు అందామా, ఫ్యూచర్ జనరేషన్ అనుభవిస్తారని ఒక వాదన ముందు పెడుతున్నారు. బీఆర్ఎస్, బీజేపీ రేవంత్ని వ్యతిరేకించేవారు ఇదిగో అక్కడ పేదవాళ్ళ భూములు కొల్లగొట్టారు, ఇక్కడ జనాలను రోడ్డు పాలు చేశారని అంటారు. ఇక బీజేపీ వారు వాళ్ళ మౌలికమైన హిందూ ముస్లిం డివైడ్ని తెచ్చి కాంగ్రెస్కి ముస్లిమ్స్ అంటే ఇష్టం కాబట్టి ఓల్డ్ సిటీని టచ్ చేయరు, దమ్ముంటే ఓవైసీ కాలేజ్ కూల్చమని ఒక సవాల్ విసురుతున్నారు. ఇక్కడ అందరూ చెప్పే దానిలో నిజముంది, కానీ అది సగం మాత్రమే. రేవంత్ రెడ్డి మరియు ఆయన సమర్థించే వారు కూడా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ ఒకటి ఉంది. అదే హ్యూమన్ యాంగిల్, మానవతా కోణం. రూపాయి రూపాయి దాచుకొని కట్టుకున్న ఇల్లు కొట్టు ఉన్నాయి. కొంతమంది తెలిసి తెలియకుంటే, కొంతమంది అన్ని డాక్యుమెంట్ చూసి కరెక్ట్గా ఉన్నాయని కూడా కొన్నారు. ఇవాళ హైడ్రా వచ్చి మీ బిల్డింగ్, మీ షెడ్ బఫర్ జోన్లో ఉన్నాయి, వాటర్ బెడ్స్లో ఉన్నాయంటే ఏంటి? పటాన్చెరులో ఒక దంపతులు ఈ నెల పద్దెనిమిదో తారీఖున రిజిస్ట్రేషన్ చేసుకున్న ఇల్లు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో హైడ్రా పూర్తిగా కొట్టేసింది. దీన్ని ఏమనాలి? కూకట్పల్లిలో లేక్ బెడ్లో షెడ్స్ వేసి అక్కడున్న ప్రింటింగ్ ప్రెస్, క్యాటరింగ్ కిచెన్ నడుపుతున్నారని హైదరాబాద్ వెళ్లి షెడ్స్ నేలమట్టం చేశారు. దానిలో కోటి రెండు కోట్లు విలువ చేసే మిషనరీ ఉంది, కాస్త టైం ఇవ్వండి, ఇస్తే తీస్తాం అని వాటి యజమానులు లబోదిబోమన్నారు. కనీసం వాళ్ళ షెడ్స్ కూడా కావవి, లీజుకు తీసుకుని నడుపుతున్నారు. అక్కడ ఉన్న సగటు మధ్యతరగతి జీవి రూపాయి రూపాయి దాచి అప్పు చేసి ఒక వ్యాపారం పెడితే కళ్ల ముందే చేయని నేరానికి మొత్తం రాళ్ల రాళ్లపాలు అయితే దిక్కెవరు? హైడ్రా గాథలో ఇవి మచ్చుక మాత్రమే. ముందు హైడ్రా నోటీస్ ఇవ్వాలి, అది మరీ వాటర్ బాడీస్ మధ్యలో ఉంటే పడేయాలి. కొంత కొడుతున్నప్పుడు వాళ్ళు సామాన్ తీయడానికి కాస్త సమయం అడిగితే ఇవ్వాలి, అంతేకాని ఇష్టం వచ్చినట్టు కొట్టి పడేస్తామంటే ఏంటి? వాళ్ళ ఏడుపు బాధ వినే నాదుడెవరు? హైడ్రా అధికారులు ముందుగా కాస్త సమయం ఇవ్వాలి, కాస్త సంయమనం పాటించాలి. ఇక అప్పటికీ ఖాళీ చేయకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి.
ఇక రేవంత్ రెడ్డిని వ్యతిరేకించి బీఆర్ఎస్ని సమర్థించేవారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ల్యాండ్ గ్రాబింగ్లో బీఆర్ఎస్ లీడర్స్ మాత్రమే ఉంటారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వేరే పార్టీలనే బతకనివ్వాల. తెలుగుదేశం లాంటి పార్టీని ఆ రాష్ట్రంలో నామరూపాలు లేకుండా చేశారు. ఇక వేరే పార్టీ వాళ్ళు ల్యాండ్ గ్రాబింగ్స్ చేస్తే కేసీఆర్ ఊరుకుంటారా? ఇవాళ నీతులు చెప్తున్న బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? గుడ్డి గుర్రాలు పళ్ళుతో మేరా? హైడ్రాని బీఆర్ఎస్ స్వాగతిస్తుందా లేదా? ఫస్ట్ ఇది ఒక మంచి పని అని ఒప్పుకోవాలి. అది మానేసి రేవంత్ రెడ్డి బ్రదర్ కొండలరెడ్డికి కూలగొట్టలేదు, అవును అది తప్పే. ముందు హైడ్రా కరెక్ట్ అని ఒప్పుకుంటేనే కొండలరెడ్డిది ఎందుకు కూల్చట్లేదు అని అడిగే అధికారం ఉంటుంది. అసలు తెలంగాణ వచ్చాక హైదరాబాద్లో చాలా మందిని దారిలో తెచ్చుకోవడానికి ఆనాడు అయ్యప్ప సొసైటీ మీదకి బుల్డోజర్లు పంపించింది కేసీఆర్ కాదా? అప్పుడు మీరు పంపించి మీ జులుం చూపించారు. ఇవాళ రేవంత్ రెడ్డి చెరువు పరిరక్షణతో పాటు తన జులుం కూడా చూపిస్తున్నారు. దీనిలో తప్పు పట్టాల్సిన విషయం వస్తే వేళ్లన్నీ బీఆర్ఎస్ వైపే తిరుగుతాయి. హైడ్రా ఆపరేషన్ జరుగుతుంది గ్రేటర్ హైదరాబాద్ దాన్ని ఆనుకున్న ఉన్న ప్రాంతాల్లో. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్లే కదా. హైడ్రా కూలుస్తున్నప్పుడు ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెళ్ళి అక్కడ బుల్డోజర్కి ఎదురుగా నిలబడ్డారా? అది బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని సమర్థించే వాళ్ళు ఆలోచన చేయాలి. బీజేపీ విషయానికి వస్తే మీరన్నట్టు వంద శాతం ఓల్డ్ సిటీలోకి బుల్డోజర్లు వెళ్ళాలి. ఖచ్చితంగా చెరువులో కట్టిన ఓవైసీ కాలేజ్ కూలగొట్టాలి. అది నేనే కాదు, మ్యాప్లో చూసి చిన్న పోరడు కూడా చెప్తాడు. కానీ అంతకన్నా ముందు మీ పార్టీ హైడ్రాని సమర్థిస్తుందా లేదా కాదు, పార్టీగా మీ వాదన ఎలా ఉంటుందంటే, ఇది కూలగొట్టారు, ఇది కూలగొడితే కూలగొట్టావు కానీ అదెందుకు కూలగొట్లా, మీరు చెప్పిందే కూలిస్తే ఈసారి దమ్ముంటే అది కూల్చు అంటారే కానీ ముందు హైడ్రాని సమర్థిస్తున్నారా లేదా వ్యతిరేకిస్తున్నారా బీజేపీగా చెబితే బాగుంటుంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇక్కడ చట్టాన్ని చేతిలో తీసుకొని ఇష్టం వచ్చినట్టు రూల్ ఆఫ్ లాని మీ అంత ఎగతాళి చేస్తూ బుల్డోజర్లు వాడుతూ హైడ్రా పనిచేయట్ల. మీరు చేసినట్టే బుల్డోజర్ న్యాయం కరెక్ట్ అయితే హైడ్రా కూడా కరెక్టే కదా. అప్పుడు ఇక్కడ మరికొంతమందిని మేధావులనాలో లేకపోతే తెలిసి తెలవని వాళ్ళనాలో తెలియదు కానీ రామోజీ ఫిలిం సిటీని కూలగొట్టాలని వాదన పెడుతున్నారు. ఫిలిం సిటీ తెలంగాణ, అందున హైదరాబాద్కి తలమానికం. వరల్డ్స్ లార్జెస్ట్ ఫిలిం సిటీ ఎక్కడంటే నా హైదరాబాద్లో అని గర్వంగా చెప్పుకోవడం మానేసి కూలగొట్టాలంటం ఒక సిగ్గుమాలిన ఆలోచన, ఒక రకమైన అసూయ ద్వేషంతో వచ్చే మాటలు ఇవన్నీ. తెలంగాణ వచ్చాక రామోజీ ఫిలిం సిటీని వెయ్యి నాగళ్లతో దున్నుతా, వెయ్యి ట్రాక్టర్లతో దున్నుతా అన్న కేసీఆర్ ఏం చేశారు? తప్పు ఉన్నా ఏం అనకూడదంటే బరాబర్ అనాలి, అడగాలి. రామోజీ గ్రూప్ ఏమైనా దిగొచ్చిందా? రామోజీ గ్రూప్ ఎక్కడైనా వైలేషన్ జరిగితే హైడ్రా ముందు దాన్ని సంగతి చూడాలి. అంతేకాని ఇష్టం వచ్చినట్టు మనకున్న పర్సనల్ పార్టీ పరంగా అసూయ ద్వేషాన్ని దీంతో కలిపి చూడకూడదు. హైదరాబాద్ సిటీలో ఉన్న ఎమ్మెల్యేలందరూ బీఆర్ఎస్ వాళ్ళు, ఒక్క ఓల్డ్ సిటీ మినహా. ఉన్న ఎంపీ సీట్లన్నీ బీజేపీకి పోయాయి. దీనివల్ల ఒక రకంగా కాంగ్రెస్కి కొంత నొప్పి తెలియట్లేదనే చెప్పాలి. ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ మధ్యతరగతి వారి హౌసింగ్ జోలికి పోము, అలా వెళ్లాల్సి వస్తే ముందుగా పునరావాసం ఇచ్చాకే ముందుకు వెళ్తామని చెప్పారు. ఆయన చేతల్లో మాత్రం అందుకు భిన్నంగా ఆడా మగా లేకుండా రోడ్ల మీద బాధతో విలవిల్లాడుతున్నారు. ఇదే హైడ్రా రంగనాథ్ డీల్ చేసిన విజయవాడలో ఆయేషా మీరా అనే మెడికల్ స్టూడెంట్ రేప్ కేసులో ఏమైందో తెలుసా? సత్యం బాబు అనే ఒక అమాయకుడిని ఇరికిస్తే పుష్కర కాలం తర్వాత అతన్ని కోర్టు నిర్దోషిగా తేల్చింది. సత్యంబాబు జీవితం, ఆరోగ్యం సర్వస్వం కోల్పోయాడు. సత్యంబాబు సాధించి ఏమైనా ఉంది అంటే అది అంగవైకల్యం మాత్రమే. ఆనాడు ఆ కేసులో తప్పు చేసింది కృష్ణా జిల్లాకి చెందిన అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక మంత్రి మనవడు. ఆ విషయం బెజవాడలో అందరికీ తెలుసు. కానీ ఏం చేశారు ఈ రంగనాథ్? ఆనాడు సత్యంబాబు తన జీవితాన్ని కోల్పోయారు. ఇవాళ హైడ్రా వల్ల చాలా మంది తన ప్రాణాలే పోయే పరిస్థితికి తీసుకొని రాకుండా చూడాలి. ముందు హైడ్రా కాస్త విరామం ఇవ్వాలి, అందరికీ నోటీసులు ఇచ్చి వెకేట్ చేపించాలి, ఆ తర్వాత కూల్చివేతలు జరపాలి. అక్కడ తెలిసి తెలియక కొన్న మిడిల్ క్లాస్ ఇన్నోసెంట్ పీపుల్కి ఎంత ల్యాండ్ పోతుందో అంత ల్యాండ్ ఎక్కడైనా ఇవ్వాలి. ఇక వాళ్ళకి అమ్మిన వాళ్ళు ఖచ్చితంగా శిక్షించాలి, డబ్బులు కక్కించాలి. మూడు రోజులకు ముందు ఒక కుటుంబం రిజిస్ట్రేషన్ చేపించుకుంది అంటే వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ ఉండబట్టే కదా రిజిస్ట్రేషన్ చేసింది. మరి మూడు రోజుల్లో ఏం మారిపోయాయి? అసలు పర్మిషన్స్ ఇచ్చిన panchayat, municipal, town planning, revenue, registration, water, విద్యుత్ కనెక్షన్స్ ఇస్తున్న అధికారులు ఏం చేస్తున్నారు? డబ్బులు ఇస్తే ఏమైనా చేసేస్తారా? ఇంట్లో వాళ్ళని కూడా అమ్మేస్తారా? కొంచెమైనా జాలి లేదా? పిసరంతైన ఉద్యోగ ధర్మం పాటించరా? అసలు ఇన్ని డిపార్ట్మెంట్లు క్లియరెన్స్లు ఎలా ఇచ్చాయి? అసలు చెరువు భూమి మీద మొట్టమొదటిగా రిజిస్ట్రేషన్ చేసినోడు, చేపించుకున్నోడు ఇద్దరిని బొక్కలో వేయాలి. అసలు గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గర నుంచే ఈ డబ్బులు రికవర్ చేయాలి. రికవర్ చేసిన డబ్బుల్ని జనాలకి ఇవ్వాలి. రికవరీ చేయాలంటే వాళ్ళ జీతాలు, పెన్షన్స్ నుంచి కట్ చేయండి. ఒకసారి చేస్తే ఇంకోసారి ఏ పార్టీ లీడర్ అయినా ల్యాండ్ రిజిస్టర్ చేయమన్నా చేయరు. సీఎం రేవంత్ రెడ్డి కూడా బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం, కమ్యూనిస్ట్తో ఒక శాసనసభ పక్ష సంఘమో లేదా ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి దానికి ఒక ప్రజా సంఘాలను పిలిచి అందరితో ఒక కమిటీ వేయటమో చెయ్యాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ సాంప్రదాయం ఉండేది. కానీ మహానుభావుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుణ్యమాను ఈ సాంప్రదాయం కూడా పోయింది. ఆయన ఒక రాజులాగా పాలించారు. సీఎం రేవంత్ రెడ్డి ఒక విజ్ఞాపన, ఆ రకంగా ఒక మనిషి బాధ అనుభవిస్తున్నప్పుడు వాళ్ళతో మాట్లాడి ఒక పరిష్కారాన్ని చూపండి. ఇలా బాధలోకి వెళ్ళిపోతే కొంతమంది ప్రాణాలు వదులుతారు, కొంతమంది జీవోత్సవాలుగా మిగులుతారు, ఇంకొంతమంది తిరగబడతారు. తెలంగాణ గడ్డ మీద ప్రజా ఉద్యమాలు, నక్సల్ బరీ ఉద్యమాలు కొత్త కాదు. మానవతా కోణంతో ఆలోచించి ఒక పరిష్కారాన్ని చూపించాలని కోరుకుంటున్నాం. ఎంతో మంది కోసం, ఎన్నో తరాల కోసం చేసే ఈ మంచి పని ఈ కొంతమంది అమాయకుల జీవితాలు చితికిపోవడం కూడా మీ ప్రభుత్వానికి తలపెట్టిన కార్యానికి శోభని శుభాన్ని కలగజేయవు. కుదిరితే ఈ వీడియో కాంగ్రెస్ శ్రేణులకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందేదాకా షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. That's it for this video guys. Thank you one and all. Signing off for this video. Take care. Bye. Jai Hind.